హాయ్ పిల్లలు, ఇప్పుడు మనము ఒక వింత ఆశీర్వాద పద్యం నేర్చుకుందాము. ముందు నేను ఆ పద్యం ఏంటో చెప్తాను. పదియు నైదు నైదు పదునైదు పదునైదు ఇరువదైదు నూట ఇరువదైదు ఎలమి మూడు నూరు లిన్నూరు మున్నూరు తలలవాడు మిమ్ము ధన్యు చేయు. ఇంత ఏమైనా అర్థమవుతుందా? అన్ని అంకెలే. అన్ని తలల వాడు మిమ్ము ధన్యు చేయు. ఇంతకీ ఎన్ని తలలు? ఇప్పుడు చూద్దాము. పదియు నైదు నైదు పదునైదు పదునైదు ఇరువదైదు నూట ఇరువదైదు ఎలమి మూడు నూరు లిన్నూరు మున్నూరు తలలవాడు మిమ్ము ధన్యు చేయు. ఇప్పుడు మనము వీటిని చేద్దాం. Five fifteen plus fifteen thirty, thirty plus five thirty five, thirty five plus five forty forty, forty five plus ten fifty, fifty. Twenty plus five twenty plus twenty five plus one twenty five equals to one fifty. Three hundred plus two hundred plus three hundred is eight hundred. ఇప్పుడు మనం ఈ ఆన్సర్స్ కలిపామనుకో ఎంతో టోటల్ వస్తుంది. Fifty, one fifty, eight hundred. Zero plus zero zero zero, five plus five plus five plus zero ten, one carry లాగా వెళ్తుంది. సో జీరో ఇక్కడ వస్తుంది. One plus one two, two plus eight ten.
వెయ్యి తలల వాడు మిమ్ము ధన్యు చేయు. ఇంతకీ ఆయన ఎవరు? ఇంకెవరు? ఆదిశేషుడే. ఆదిశేషుడు ఆ మిమ్మును ఆ- ఆశీర్వదించును అని భావం. బాయ్ పిల్లలు, ఇంకో కొత్త విషయం గురించి మళ్ళీ తెలుసుకుందాం.